హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వచ్చేసి మీకు డిజైన్స్ కాకుండా నేనైతే ఒకటి చూపించాలి అనుకుంటున్నానండి. ఈ బ్లౌజ్ చూడండి, మీకు ఆల్రెడీ నేను ముందు వీడియోలో అయితే చూపించాను. కాకపోతే ఈ డిజైన్ వచ్చేసి మగ్గం వర్క్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు సైజ్ బ్లౌజ్కి అయితే ఇచ్చారనమాట. ఇంకా ఈ వీడియోలో నేను ఏం చూపించబోతున్నాను అంటే blousecutting అయితే చూపించాలి అనుకుంటున్నానండి. ఎందుకంటే మన సబ్స్క్రైబరు ఇంకొకటి ఇన్స్టా ఫాలోవర్ కూడా అనమాట, తను అనుష గారు అనేసి అయితే రోజు కమెంట్ చేస్తున్నారండి, అక్క బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెట్టండి అనేసి అయితే రోజు కమెంట్ చేస్తున్నారండి. తన కోసమనే కాదు, చాలామంది కూడా వెయిట్ చేస్తున్నారు అనమాట. నాకు తీరిక లేక నేనైతే వీడియోస్ తీసుకోవట్లేదు, అట్లా అప్లోడ్ కూడా చేయట్లేదు అనమాట. ఇవాళ ఇప్పుడు బ్లౌజెస్ అయితే కట్ చేస్తున్నా కాబట్టి ఇంకా వీడియో తీసుకొని మీకు అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను. మీకు నేను నా స్టైల్లో ఎట్లా కట్ చేస్తానో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి క్లారిటీగా. ఇంకా ఈ బ్లౌజెస్ వచ్చేసి అయితే మనకు విజయనగరం నుంచి మనకు మొన్న నేను ఒక పార్సల్ వచ్చింది అనేసి అయితే చెప్పినాను కదా, తన బ్లౌజెస్ అనమాట. ఇంకా ఈ వీడియోలో నేను ఎట్లా కట్ చేస్తానో మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను మెజర్మెంట్స్తోని. ఇక్కడ చూడండి, తన బ్లౌజెస్ వచ్చేసి అయితే 3 బ్లౌజులు అనమాట. ఒక 2 బ్లౌజులు ఏమో నావీ బ్లూ కలర్ అండ్ ఇంకొక కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. నేను వర్క్లు కూడా కంప్లీట్ చేసినాను. ఇంకా ఈ బ్లౌజెస్ అయితే కట్ చేస్తున్నాను తన మెజర్మెంట్ ప్రకారము. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇక్కడైతే మనకు స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఇట్లా నీట్గా కట్ చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్తో కానీ మెజర్మెంట్స్తో కానీ ఎట్లా మనం కట్ చేసుకోవాలి అనేసి మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఫిల్ట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ షోల్డర్ వరకు అయితే ఇట్లా పట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ పైన కూడా ఇక్కడ వరకు ఈ కుట్టు ఉంది కదా, కొంచెం లాగి పట్టుకోవాలి. ఈ కుట్టు పైకి ఒక హాఫ్ ఇంచు పైకి అయితే మార్క్ చేసుకోవాలి చూడండి. ఒకవేళ మనకు కస్టమరు ఒక 1 ఇంచు హాఫ్ ఇంచు పెంచండి అని అన్నారనుకోండి, అప్పుడు ఒక హాఫ్ ఇంచు పెంచేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వైపు వచ్చేసి ఇవి కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట, ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా మనకు కట్ చేసుకు పెడితేనే ఈ 3 బ్లౌజులు అనేది మెజర్మెంట్ కరెక్ట్ వస్తాయి అన్నమాట. అట్లాంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మెజర్మెంట్ చూసుకోవాలి, మనకు లెంత్ అనేది ఎంత వచ్చింది అనేసి. తన బ్లౌజ్ ప్రకారం మనం కొలిస్తే ఒక పావు తక్కువ 16 ఇంచులు అయితే ఉందండి. 16 పెట్టినా తనకు పడుతుంది, కాకపోతే అందరూ లెంత్ ఎక్కువ వేసుకోరు కదా. ఇంకా చూడండి, షోల్డర్ వచ్చేసి నేను 6 ఇంచెస్ అయితే పెడుతున్నాను.
ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ నడుము చుట్టు కొలత మొత్తం 32 ఉందన్నమాట. 32 అంటే నేను వచ్చేసి అయితే 11.5 పెడతాను. 32 ఉందన్నమాట. ఇక్కడ నుంచి పైనుంచి ఇక్కడికైతే 6 ఇంచెస్ మనకు చంక డీప్ అయితే 6 ఇంచెస్ డ్రా చేస్తున్నాను. అండ్ తన చెస్ట్ నడుము కొలత వచ్చేసి 32 ఉందండి. 32 ఉంది కాబట్టి 11.5 అయితే నేను డ్రా చేస్తున్నాను చూడండి, మార్క్ చేస్తున్నాను. ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ వచ్చేసి 2.5 అండి. 2.5 అయితే డ్రా చేస్తున్నాను చూడండి, మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మనకు ఒకవేళ మన డీప్ నెక్ అనుకోండి, ఇవి వర్క్ బ్లౌజులు కాబట్టి నేను డీప్ అయితే నెక్ కట్ చేస్తలేను. ఇక్కడ చూడండి, మనకు సైజ్ బ్లౌజ్లో వెనకాల ఈ కింద భాగం ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా పట్టుకొని ఈ కింద హాఫ్ ఇంచ్ వదిలినాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా స్టిచ్చింగ్కి కొంచెం ఒక పావు ఇంచ్ వదిలేసి ఇట్లా మార్క్ చేసుకుంటే మనకు డీప్ నెక్ అనేది వచ్చేస్తుంది. ఒకవేళ లెంత్ పెంచేసినాం అనుకోండి, అప్పుడు కొంచెం పైకి పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. వాళ్ళు మనకు కస్టమర్ అడిగిన ప్రకారం అయితే ఇక్కడ డీప్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇంకా టోటల్గా ఫైనల్గా అయితే మార్కింగ్ అయితే ఇది. ఇక్కడ నడుము కొలత వచ్చేసి 32 వస్తుంది టోటల్గా ఫైనల్గా స్టిచ్చింగ్ అయిపోయేసరికి. అండ్ షోల్డర్ వచ్చేసి నేను 6 ఇంచెస్ పెట్టినాను, ఇది వచ్చేసి 32. అండ్ చంక డీప్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టినాను. ఇప్పుడు దీన్ని ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా స్క్వేర్ బాక్స్లో, దీన్ని ఇట్లా మనకు ఈ షేప్లో అయితే చంక డీప్ అనేది గీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ మూడు బ్లౌజులు వర్క్ బ్లౌజులు అండి. వర్క్ బ్లౌజులు కాబట్టి నేను ఏ దానికి డీప్ నెక్స్ అయితే కట్ చేయట్లేదు. ఓన్లీ మనకు వెడల్పు అనేది తెలియాలి అనేసి ఇట్లా అయితే కట్ చేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను కట్ చేస్తాను అనమాట. ఒకవేళ వీలైతే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు తర్వాత వీడియోలో అయితే చూపిస్తానండి. చూడండి, ఇట్లా మార్క్ చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్, లేదంటే స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ కటింగ్. కాకపోతే తనైతే క్రాస్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చేయమన్నారు అనమాట. ఇప్పుడు చూడండి, ఫుల్ క్రాస్ వేసుకోవాలి. ఫుల్ క్రాస్ వేసుకుంటే మనకు ముందు ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. కొంచెం మనం క్రాస్ ఎక్కువ తక్కువ పెట్టినాం అనుకోండి, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు అనమాట. అందుకే ఫుల్ క్రాస్ చూసుకొని ఇట్లా సెట్ చేసుకోవాలి బ్లౌజ్ పీస్ను. ఇప్పుడు ఇట్లా ఒక మార్క్ చేస్తూ బ్లౌజ్ పీస్ మొత్తం చుట్టుబారుగా చేసుకున్నా సరే, అంటే తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఇట్లా మార్క్ చేస్తున్నాను. నేను యాక్చువల్గా ఇవన్నీ మార్కులు అయితే చేయను.
ఉంది కదా, ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా. తనకు ఆల్మోస్ట్ 16 ఇంచెస్ అయితే బ్యాక్ వచ్చిందనమాట. 16 ఇంచెస్ వచ్చింది కాబట్టి ఈజీగా 14 ఇంచెస్ అయితే ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను 13.5 అయితే డ్రా చేస్తున్నాను తనకి. ఇక్కడ పైనుంచి షోల్డర్ పైనుంచి ఇక్కడ వరకు అయితే 13.5 అయితే డ్రా చేసినాను. అయితే ఒక్కసారి ఏంటి అంటే ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి 1 ఇంచ్ వదిలేసి ఇక్కడ 4 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. మామూలుగా మనకు తెలవడానికి అంతే, దీనికి పెద్ద ఇదేమి ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ సెంటర్లో ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకు ముందు పార్ట్ అనేది ఇక్కడే మెయిన్ అనమాట. మనకు చెస్ట్ ఇట్లా కొద్దిగా లేసినట్టుగా రావాలి, లేదంటే ఫ్లాట్గా రావాలి అనే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చెస్ట్ లేసినట్టుగా రావాలి అంటే కొంచెం ఎత్తినట్టుగా ఇట్లా మనకు కొంచెం ఫిట్టింగ్ రావాలి అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ కోసం ఈ షేప్లో అయితే ఉండాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేస్తూ దీన్ని కూడా కొంచెం కిందికి దించేసినాం కానీ 14 ఇంచెస్ అయినా తనకు ఫ్రంట్ పార్ట్ పడుతుంది అనమాట. మనకు యాక్చువల్గా 16 ఇంచెస్ ఉంది అంటే 14 ఇంచెస్ చెస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది ముందుకి. నేను ఫ్రంట్ నెక్ కూడా కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇవి వర్క్ బ్లౌజులు కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే నేను కట్ చేసుకుంటాను. ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు స్టాప్ చేసేసుకొని ఇప్పుడు చూడండి, ఈ మార్క్ ఎట్లా చేసుకున్నామో సేమ్ అట్లానే ఇట్లా ఇక్కడ కొంచెం డీప్గా ఉంటే మనకు చెస్ట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. చూడండి, ఈ షేప్ అయితే ఖచ్చితంగా ఉండాలి. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం మనం ఆలోచించి చేసుకోవాలి, ఎందుకంటే కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి చెస్ట్ తక్కువ ఉంటుంది. చూడండి, ఇప్పుడు టోటల్ 16 ఇంచెస్ అయితే ఉంది, కొంచెం తక్కువ 16 ఇంచెస్ అయితే ఉంది. బ్యాక్ లెంత్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ 14 ఇంచెస్ ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఇంకా మనకి ఇక్కడ ఎక్కువ తక్కువ ఏమన్నా అనిపించిందంటే ఇట్లా చిన్నగా అయితే తీసేసుకోవాలి. చూడండి, 14 ఇంచెస్ ఇది, 16 ఇంచెస్ ఇది అనమాట. చెస్ట్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం కిందికి దించినా పర్వాలేదు.
చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కటింగ్ అయితే అయిపోయింది. మీకు కొంచెం తెలియడానికి ఎట్లా కట్ చేసినో చూడండి. ఈ కలర్ పైన అయితే కొంచెం మీకు క్లారిటీగా అయితే కనిపిస్తుంది. ఈ షేప్లో అయితే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కింద క్రాస్ కటింగ్ అయితే ఇట్లా రావాలన్నమాట. చూడండి, ఈ షేప్లో ఇక్కడ కొంచెం ఎక్కువ రావాలి, ఇక్కడ కొంచెం కొంచెం ఒక హాఫ్ ఇంచు పైకి రావాలన్నమాట. అట్లా వచ్చినప్పుడు మనకు చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చూడండి, కట్ చేయగా మిగిలిన క్లాత్స్ అయితే ఉంటాయి కదా. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కట్ చేయడానికి అయితే రెడీ చేసినాను. అన్ని ఫోల్డింగ్ చేసుకొని నీట్గా అయితే పెట్టినాను అనమాట. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఎట్లా కట్ చేయాలి అనేసి చాలామందికి డౌట్ ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి తనకి చంక చుట్టుకొలత అయితే 7.5 అయితే వస్తుంది. 7.5 అంటే 15 ఇంచెస్ అనమాట. చూడండి, ఇంకా హ్యాండ్ పొడవు వచ్చేసి ఇదైతే మనం ఫైనల్ ఫిట్టింగ్ చేసేటప్పుడు తీసుకోవాలన్నమాట. లెంత్ వచ్చేసి ఇది 10.25 అయితే ఉందండి లెంత్ వచ్చేసి. ఇంకా మనం తర్వాత ఫిట్టింగ్ చేసేటప్పుడు ఇవన్నీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి అయితే ఫైనల్గా 7.5 అయితే ఉందన్నమాట. ఇంకా దీని ప్రకారం అయితే మనం హ్యాండ్ కట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అయితే మనకు హ్యాండ్ లెంత్ వచ్చేసి 10.25 ఉంది కదా, 10.25కి ఒక 1, 1.5 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకుంటే కరెక్ట్గా అయితే వస్తుంది అనమాట. తర్వాత ఫైనల్ ఫిట్టింగ్ మనం లైనింగ్ అంతా అటాచ్ చేసేసరికి కొంచెం అటు ఇటు అవుతుంది కాబట్టి ఫైనల్ ఫిట్టింగ్ తర్వాత చేసుకుంటాం కాబట్టి నేనైతే రఫ్గా కట్ చేస్తున్నాను అనమాట. అయితే మనము కట్ చేసుకున్న ప్రకారము ఇక్కడ నుంచి పైనుంచి షోల్డర్ పై నుంచి ఒక 3.5 డీప్ అయితే ఇట్లా తీసుకోవాలి. ఇంకా మనకు ఫైనల్గా బ్లౌజు ఇది చూడండి, చంక డీప్ వచ్చే చంక కింద మనకు 7.5 అయితే వచ్చింది కదా. మీకు తెలియకపోతే ఇట్లా పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ పెట్టుకోండి. దీనికి ఒక 2 ఇంచెస్, 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇట్లా మార్క్ చేసేసి ఇట్లా కట్ చేసుకున్నారనుకోండి, కరెక్ట్గా అయితే వస్తుంది అనమాట ఫిట్టింగ్ అనేది. ఇంకా నేను ఫైనల్గా మళ్ళీ కట్ చేస్తాను. ఇప్పుడు ఇదే ఫైనల్ అయితే ఏం కాదు, ఎందుకంటే మీకు క్లారిటీగా తెలియడానికి అయితే నేను ఇట్లా చేస్తున్నాను. చూడండి, ఫైనల్గా హ్యాండ్ అయితే ఇట్లా కట్ చేసినాను. త్రీ బ్లౌజెస్ హ్యాండ్స్ కట్ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, మనం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్స్ అయితే ఉంటాయి కదా, నేను క్రాస్ బెల్ట్ కట్ చేయడానికి అయితే ఇట్లా స్ట్రైట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. అన్ని క్లాతులు అన్నీ సమానంగా అయితే కట్ చేసుకోవాలండి. కాకపోతే ఇవి చూడండి, ఇట్లా అన్నీ ఎక్కువ తక్కువ అయితే ఉన్నాయన్నమాట. వీటికి ఖచ్చితంగా జాయింట్స్ అయితే పడతాయి. మనకు అఖండంగా రావాలంటే మీటర్ బావు తీసుకోవాలి ఖచ్చితంగా లైనింగ్.
నేను అంజాదా ప్రకారం అయితే కట్ చేస్తున్నానండి. ఇది ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్కి ముందుకు రావాలి అనేసి అయితే నేను ఇట్లా కట్టు పెట్టుకుంటాను గుర్తు కోసం తెలవడానికి. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, దీన్ని ఈ front and back necks, front and back parts అయితే ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి ఇట్లా పెట్టేసి ఒక్కసారి మీకు తెలియకపోతే ఇట్లా చెక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఇట్లా పెడితే మొత్తం కరెక్ట్గా రావాలన్నమాట. ఇంకా కొంచెం ఎక్కువైతే ఉంది, మన ఖర్చు పోగా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇక్కడ క్రాస్ పట్టి క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ ఎంతైనా ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే కొంతమంది క్రాస్ బెల్ట్ ఎక్కువ కావాలని కూడా అడుగుతూ ఉంటారు అనమాట. చూడండి ఇప్పుడు ఇట్లా సమానంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఫైనల్ ఫిట్టింగ్ ఇక్కడ ఫిల్ట్ తీసిన తర్వాత ఇవన్నీ జాయింట్ చేసిన తర్వాత క్రాస్ బెల్ట్ అంతా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మనకు ఒక హాఫ్ ఇంచు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పైకి వెళ్తుంది అనమాట. అప్పుడు ఫిట్టింగ్ చేసేటప్పుడు మనకి ఏంటంటే కొంచెం ఇట్లా క్రాస్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకు ముడతలు అనేది రాకుండా ఫైనల్ ఫిట్టింగ్ అయిన తర్వాత ఉంటుంది అనమాట. నేను దానికోసము ఒక ఇది కరెక్ట్గా అయితే పెడతాను. చూడండి ఇట్లా మనకు ఇక్కడ ఖర్చు అనేది ఏం లేకుండా ఇట్లా కరెక్ట్గా వచ్చింది అనుకోండి, వెనకాల మెయిన్గా ముడతలు అనేది రాకుండా కరెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇదండి ఫైనల్ నా కటింగ్, నా స్టైల్లో అయితే నేను ఇట్లా కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి అన్ని 3 బ్లౌజెస్ అయితే అన్నీ ఒకే దగ్గర పెట్టేసి అయితే కటింగ్ చేసిన కదా నేను. ఇప్పుడు వీటిని ఏ బ్లౌజ్ ఆ బ్లౌజ్ పీస్ అయితే సపరేట్గా చేసుకోవాలి. ఇట్లా చేసేటప్పుడు అయితే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి హ్యాండ్స్, ఇంకా క్రాస్ బెల్ట్కి క్రాస్ బెల్ట్, ఇంకా ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, ఏ దానికి అది వేసేసుకున్నాం అనుకోండి క్లియర్గా ఉంటుంది అనమాట. అన్ని సైజులు ఒకే లాగా వచ్చేటట్టుగా అయితే మనకు ఉంటుంది అనమాట. కాకపోతే ఇట్లా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ లేదనుకోండి కొంచెం అటు ఇటు కట్ అయిపోయినా కానీ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇది ఫైనల్ కటింగ్ అయితే ఇదండి, నా స్టైల్లో అయితే ఇదనమాట. చూడండి 3 బ్లౌజెస్ కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. ఫైనల్గా బ్లౌజులు అయితే కటింగ్ చేసేసినానండి. ఇవి వచ్చేసి మనకు వర్క్ బ్లౌజులు అనుకున్నాం కదా, వర్క్ బ్లౌజులు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఒకవేళ నాకు ఈ వీడియో అంతలోపు నేను అప్లోడ్ చేయలేదనుకోండి, స్టిచ్చింగ్ బ్లౌజెస్ కూడా నేను మీకు షేర్ చేస్తాను కంప్లీట్ అయిపోతే. ఇంకా ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం అయితే ఇట్లా స్టిచ్చింగ్ చేయాలి. మూడు ఒకేసారి కట్ చేసుకున్నాం అనుకోండి మనకు కొంచెం పని కూడా తక్కువ అవుతుంది అనమాట. కాకపోతే కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి.
ఇంకా ఇదనమాట నా స్టైల్లో కటింగ్ అయితే ఇదండి. ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు, చాలామంది అడుగుతున్నారు, యూట్యూబ్లో అడుగుతున్నారు, నాకు ఇన్స్టాలో కూడా చాలామంది కమెంట్ చేస్తున్నారు అనమాట. నాకు తీరిక లేక నేనైతే ఇన్ని రోజులు కటింగ్ చేసేటప్పుడు వీడియో తీసుకోలేదు, అప్లోడ్ కూడా చేయలేదు. ఇవాళ ఇట్లా అయితే వీలైంది నాకు. మీకు ఈ వీడియో ఎట్లా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేస్తూ, ఒక లైక్ చేయకపోతే లైక్ చేయండి. స్టిచ్చింగ్ వీడియోస్ కానీ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇవాళ అయితే ఈ వీడియో అయితే మీరు చూస్తే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఒకవేళ నా కటింగ్ నచ్చింది అంటే ఓకే అండి. Thank you for watching this video.